మహబూబాబాద్ పార్లమెంటు ticket Congress party senior నాయకులు రాయపురం సాంబయ్యకు ఇవ్వాలని ఏకలవ్య సంఘం తీర్మానం చేసింది. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏకలవ్య సంఘం జిల్లా ఇన్ఛార్జ్ పాపయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గిరిజన సామాజిక వర్గంలో అనేక వర్గాలకు అన్యాయం జరిగిందన్నారు. ఎరుకల కులస్తులకు రాజకీయము, ఆర్థిక న్యాయం జరగడం లేదని ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా ఇతర కులాల వారికి ఇస్తున్నారని తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేసిన రాయపురం సాంబయ్యకు పార్లమెంటు స్థానాన్ని కేటాయించాలని, ఆయనను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో పేరం బక్కయ్య గుప్తా, మల్లేష్, పేరం భద్రయ్య, జిల్లా ఏకలవ్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లో మా ఎరకల కులస్తులం అందరం మీటింగ్లో సమావేశం పెట్టుకున్నాం. ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. మన పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా చాలా కష్టపడి మురళీ నాయక్ గారిని గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చే పార్లమెంట్ టికెట్ టికెట్ మా ఎరకల సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకులు రాయపురం సాంబన్న గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని మేము గట్టిగా చేస్తున్నాం.
రాయపురం.
ఖచ్చితంగా మా సాంబన్న గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలి, అదే డిమాండ్ చేస్తున్నాం. మేము ఇప్పుడు కాదు, మా ఓటు హక్కు వచ్చిన కానీ మేము కాంగ్రెస్ పార్టీ అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ పార్టీకి వెళ్ళలేదు. మా ఎరకల సామాజిక వర్గానికి ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలని కేసన మండలం నుంచి మా ఎరకలలో అందరం కలిసి మేము సామాన్యకు టికెట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే రైట్
ఇది అందరం కలిసి ఇట్లా మన బక్కన్న గారు, మల్లేష్ గారు, సాంబన్న, తమ్ముడు బక్కయ్య, మనల్ని అందరం కలిసి కేసన మన ఎల్లన్న వీళ్ళందరం కలిసి అందరం కలిసి సమావేశం పెట్టుకున్నాం. ఖచ్చితంగా సాంబన్నకు ఎంపీ టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కేసన మండలం, నా పేరు కట్ల పాపయ్య, నేను జిల్లా ఇన్ఛార్జి. నేను ఖచ్చితంగా సాంబన్నకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
రైట్. ఇది కరెక్ట్, ఇది మంచిగా మాట్లాడండి. ఓకే.